వచ్చేసి ఒక హార్ట్ అని చెప్పొచ్చు. gas geyser రన్ అవ్వాలి అంటే కనుక ఈ కాంపోనెంట్ అనేది చాలా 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 కీలకమైన పాత్ర పోషిస్తుంది. gas geyser అసలు ఏముంటుంది అనేది ఒకసారి చూద్దాం. చాలామంది ఓపెన్ చేసి చూడలేదనుకుంటా, నేను ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. So hi friends, welcome to Amarender Gajula Official. ఈరోజు మన వీడియోలో వచ్చేసి gas geyser సంబంధించిన పల్స్ ఇగ్నిషన్. ఈ పల్స్ ఇగ్నిషన్ సంబంధించి కంప్లీట్గా నేనైతే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. మీకు ఈ పల్స్ ఇగ్నిషన్ ఎలా యూజ్ అవుతుంది, దీనికి కనెక్షన్స్ ఎలా ఉంటాయి, ఏమేమి కనెక్షన్స్ ఉంటాయి అనేది కంప్లీట్గా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Me Amarender Gajula. So hi friends, ఈరోజు మనం గ్యాస్ వాటర్ హీటర్, సో మనం గ్యాస్ వాటర్ హీటర్లో యూజ్ చేసే మెయిన్ కాంపోనెంట్, సో ఇది వచ్చేసి ఒక హార్ట్ అని చెప్పొచ్చు. gas geyser రన్ అవ్వాలి అంటే కనుక ఈ కాంపోనెంట్ అనేది చాలా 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 కీలకమైన పాత్ర పోషిస్తుంది గ్యాస్ గీజర్లో. సో దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క లాంగ్వేజ్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. కొంతమంది వచ్చేసి మెయిన్ పీసీబీ అంటారు, తర్వాత కంట్రోల్ పీసీబీ అంటారు, కంట్రోల్ యూనిట్ అంటారు. సో మేము వచ్చేసి మేము మీ దీంట్లో వచ్చేసి పల్స్ ఇగ్నిషన్ అంటారు. పల్స్ ఇగ్నిషన్, సో ఇది పల్స్ జనరేట్ చేస్తుంది కాబట్టి దీన్ని పల్స్ ఇగ్నిషన్ అయితే అంటారు. సో చూస్తే కనుక మనకు ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క కంపెనీ తయారు చేస్తారు. ఇది కంప్లీట్గా ఇంపోర్టెడ్ ఇది. సో ఇక్కడ వచ్చేసి మనం క్లియర్గా చూస్తే కనుక ఇది త్రీ పాయింట్ ఫైవ్ వోల్ట్స్తో త్రీ త్రీ వోల్ట్స్తో ఆపరేట్ అవుతుంది, త్రీ వోల్ట్స్తోని ఆపరేట్ అవుతుంది. సో ఇది త్రీ వోల్ట్స్ అంటే మనకు చూస్తే కనుక ఈ బ్యాటరీలు వాడతారు దీంట్లో. త్రీ వోల్ట్స్తో మనకు బ్యాటరీ అయితే చూస్తే ఇది ఒకప్పుడు మనం టార్చ్ లైట్లో వాడే బ్యాటరీలు ఇది. ఒక్కొక్క బ్యాటరీ మనకు వన్ పాయింట్ ఫైవ్ వోల్ట్స్ ఉంటుంది. సో వన్ పాయింట్ ఫైవ్ వోల్ట్స్తో దీన్ని వాడడం జరుగుతుంది. ఓకే, సో కంప్లీట్గా బ్యాటరీ గురించి కూడా మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీంట్లో చూస్తే కనుక మనకు ఇక ఇటు లెఫ్ట్ సైడ్లో కొన్ని కనెక్షన్స్ ఉన్నాయి, సో రైట్ సైడ్లో కొన్ని కనెక్షన్స్ ఉన్నాయి. సో ముందుగా మనం రైట్ సైడ్ వచ్చిన కనెక్షన్ల గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూస్తే కనుక దీంట్లో చూస్తే ఈ బంచ్ అనేది ఒక బంచ్ అయితే రావడం జరిగింది. సో దీంట్లో రెండు బ్లాక్ వైర్లు, బ్లాక్ కేబుల్స్ అయితే చాలా లెంతీగా ఉంటాయి. సో ఇది ఒకటి. తర్వాత వన్ ఆఫ్ the bunch ఇది. దీంట్లో కూడా చాలా కనెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇది కాకుండా రెండు స్లీవ్స్తో ఇంకొక రెండు కేబుల్స్ ఉన్నాయి. సో ఈ రెండు స్లీవ్తో ఉన్న కేబుల్ చూస్తే కనుక ఇది మెయిన్ సప్లై. సో ఏదైతే మనకు బ్యాటరీ నుంచి వచ్చే సప్లై అనేది దీని ద్వారా కంట్రోల్ ఈ పల్స్ ఇగ్నిషన్కి అయితే రావడం జరుగుతుంది. ఇది పాజిటివ్ టెర్మినల్, ఇది నెగిటివ్ టెర్మినల్. సో ఇది వచ్చేసి ప్లస్, ఇది మైనస్. ఎప్పుడైతే మన బ్యాటరీ బాక్స్కి దీన్ని కనెక్ట్ చేసి ఉంటాం ఇప్పుడు. ఓకే, సో ఇది వచ్చేసి రెండు, ఇది వచ్చేసి బ్లాక్ వైర్లు ఏదైతే లెంతీగా ఉండే రెండు బ్లాక్ వైర్లు చూసాం కదా, ఇది వచ్చేసి మనకు ఇది థర్మల్ కట్కి అయితే కనెక్ట్ అయి ఉంటాయి. సో థర్మల్ కట్ అనేది ఎక్కడ ఉంటుంది అంటే జనరల్గా కొన్ని కంపెనీలు ఏంటంటే సింగిల్ థర్మల్ కట్ యూజ్ చేస్తారు. సో వీగార్డ్ కంపెనీలు ఏంటంటే థర్మల్ కట్ అనేది రెండు వస్తాయి, ఒకటి వచ్చేసి సిక్స్టీ డిగ్రీస్, ఒకటి వచ్చేసి ninety degrees. So sixty degrees ఇలా మనకు ఈ థర్మల్ కట్ కనుక ఓపెన్ అయినా కానీ మనకి ఇది control P C B sorry pulse ignition అయితే వర్క్ చేయదు. సో ఈ ఖచ్చితంగా ఈ రెండు ఎండ్స్ అనేది మనకు కనెక్ట్ అయి ఉండాలి through thermal cut. So next ఇది వచ్చేసి కంప్లీట్గా ఒక కేబుల్ బంచ్ అని చెప్పొచ్చు, బంచ్ ఆఫ్ the cables ఇవి. సో చూస్తే కనుక మనకు దీంట్లో చూడండి చాలా కనెక్టర్స్ అయితే ఉన్నాయి, one two three four five. So ఒకటి వచ్చేసి ఇది వచ్చేసి సింగిల్ కేబుల్, ఇది ఇది వచ్చేసి మనకు గ్రౌండ్, దీన్ని గ్రౌండ్కు వాడతారు. ఇది ఖచ్చితంగా మనకు గ్యాస్కి గ్యాస్ గీజర్లో ఒక దగ్గర గ్రౌండ్కి అయితే మనకు బాడీకి అయితే కనెక్ట్ చేయాలి. సో దీంట్లో ఇంకా రెండు బ్లాక్ కనెక్టర్స్ ఉన్నాయి, ఒకటి వైట్ ఉంది. సో వైట్ వచ్చేసి మనకి ఇది త్రూ సెన్సార్ ద్వారా ఏదైతే వాటర్ ఇన్లెట్ ప్రెషర్ సెన్సార్ ఉంటుందో, ఇన్లెట్ సెన్సార్ ఉంటుందో ఆ సెన్సార్ ద్వారా స్విచ్ ఆన్ ఆఫ్ స్విచ్తో త్రూ దీనికి కనెక్ట్ అవుతుంది. So on off switch work చేయకుండా ఇది ఆన్ అవ్వదు. మీకు ఎక్కడైతే మీకు సెన్సార్ ఆన్ చేయకుండా కానీ వర్క్ చేయకుండా కానీ మీకు దీంట్లో పవర్ అయితే రాదు. సో ఇవి రెండు చెక్ చేసుకోవాలి. సో ఇది ఇండికేషన్. సో ఎప్పుడైతే ఈ సర్క్యూట్ అనేది ఆన్ అవుతుందో అప్పుడు మనకు ప్రాపర్గా ఇండికేషన్ అయితే ఆన్ అవుతుంది. సో ఇండికేషన్ ఎప్పుడు మళ్ళీ ఆఫ్ అవుతుంది అంటే పల్స్ ఇగ్నిషన్ ఆన్ అయ్యి గ్యాస్ ఆన్ అయ్యి ఫ్లేమ్ వచ్చిన తర్వాత ఈ లైట్ అనేది ఆఫ్ అవుతుంది. ఈ లైట్ చూసి కూడా మనం దీంట్లో గీజర్లో ప్రాబ్లమ్ని మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఈ లైట్ వెలిగే విధానం బట్టి, బ్లింక్ అయ్యే విధానం బట్టి కూడా మనం ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయొచ్చు. సో ఈ కేబుల్స్ అయితే మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. So next left side so చూస్తే కనుక ఇవి మూడు పిన్స్ వచ్చాయి మనకు టెర్మినల్స్. సో ఇక్కడ చూస్తే రెండు రెడ్ కలర్లో ఉన్నాయి, చూశారు కదా, రెడ్ కలర్ ఒకటి బ్లూ కలర్. సో బ్లూ కలర్లో వచ్చింది ఏంటంటే మనకి ఇది సెన్సార్. ఈ రెడ్ కలర్లో వచ్చిన వచ్చేసి పల్స్ ఇగ్నిషన్ టెర్మినల్స్. సో ఇవి రెండు స్పార్క్ అనేది ఇక్కడ నుంచి మనకి ఎప్పుడైతే పల్స్ ఇగ్నిషన్ ఆన్ అవుతుందో ఇక్కడ నుంచి స్పార్క్ అనేది రావడం జరుగుతుంది. జనరల్గా మనం గ్యాస్ స్టవ్లో ఏం చేస్తాం, గ్యాస్ ఆన్ చేసిన తర్వాత లైటర్తో మనం ఇగ్నిషన్ అయితే ఆన్ చేస్తాం. సో ఇది the same situation ఇక్కడ సేమ్ అలాగే ఇది ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి స్పార్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే స్పార్క్ ఇవ్వడం జరుగుతుందో ఆ వెంటనే గ్యాస్ రిలీజ్ అవ్వడం వల్ల ఇక్కడ ఫ్లేమ్ ఫైర్ వచ్చేసి మనకు గ్యాస్ అయితే ఆన్ అవుతుంది. సో గ్యాస్ ఆన్ అవ్వగానే మీకు ఆటోమేటిక్గా వాటర్ అయితే హీట్ అవుతాయి. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది సెన్సార్. ఈ సెన్సార్ అనేది ఏంటంటే ఇవి రెండు ఓన్లీ కనుక ఇది చూస్తే కనుక సెన్సార్ ఇది కంప్లీట్గా ఫ్లేమ్లోనే ఉంటుంది. సో ఇక్కడ ఇది కంప్లీట్గా ఎక్కడి వరకు ఫ్లేమ్ వస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే మనకు ఫ్లేమ్ ఆన్ అవుతుందో ఫ్లేమ్ ఆన్ అయిన తర్వాత వెంటనే సెన్స్ చేసి కంట్రోల్ పీసీబీ ఈ పల్స్ ఇగ్నిషన్కి సెన్సార్ సిగ్నల్ పంపిస్తుంది. ఎప్పుడైతే ఇది ఇక్కడ నుంచి మనకు హీట్ అబ్జర్వ్ చేస్తుందో ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి పల్స్ ఇగ్నిషన్ ఏదైతే మనకు స్పార్క్ని ఆపేస్తుంది.
ఓకే, ఇక్కడ ఆన్ అయింది గ్యాస్, ఇంకా నువ్వు ఆన్ అయిపోయింది, ఇంకా నువ్వు ఆఫ్ చేసి ఆఫ్ అని చెప్పేసి దీనికి సిగ్నల్ ఇవ్వగానే ఇది ఆటోమేటిక్గా స్పార్క్ని ఆపేస్తుంది. సో ఇది సెన్సార్. ఈ సెన్సార్ పోవడం వల్ల కూడా చాలా ప్రాబ్లం వస్తాయి. ఈ సెన్సార్ వర్క్ చేయకుంటే ఏం ప్రాబ్లమ్స్ వస్తాయో నేను ప్రీవియస్ మన వీడియోలో ఉంది, ఆ వీడియో డిస్క్ లింక్ కూడా డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూడండి. సో తర్వాత వచ్చేసి కంప్లీట్గా మీకు దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా డెప్త్గా తెలుసుకోవాలన్నా కానీ కామెంట్ చేయండి. కామెంట్లో చేసేయడం వల్ల మీకు ఒక కంప్లీట్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది డిఫెక్టివ్ పల్స్ ఇగ్నిషన్ ఇది. సో డిఫెక్టివ్ ఇది పీసీబీది. దీన్ని ఒకసారి మనం ఓపెన్ చేసి దీంట్లో లోపల ఏముంది అనేది మీకు ఒకసారి చూపిస్తాను. సో దానికంటే ముందుగా మీకు ఇక్కడ చూస్తే కనుక అవుట్పుట్ వచ్చేసి థర్టీన్ కిలో వాట్స్. సో చూసారు కదా, థర్టీన్ కిలో వాట్స్. ఇది high voltage terminal one, high voltage terminal two. ఇది వచ్చేసి ఎస్ అంటే సెన్సార్. సో ఇది వచ్చేసి సెన్సార్, ఇది హై వోల్టేజ్ టెర్మినల్స్. ఇక్కడ నుంచి మనకు స్పార్క్ అనేది రావడం జరుగుతుంది. అసలు ఏముంటుంది అనేది ఒకసారి చూద్దాం. చాలామంది ఓపెన్ చేసి చూడలేదు అనుకుంటా, నేను ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను దీని లోపల.